హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీకు tandoori చికెన్ ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా చాలా ఈజీ అండ్ వెరీ టేస్టీ అండి. మాకైతే సేమ్ రెస్టారెంట్ ఫ్లేవర్లో చేశాను, ఇది చాలా బాగుందండి. సో దీనికోసం నేను పుదీనా చట్నీ కూడా చేశాను. తందూరిలోకి ఎగ్జాక్ట్గా మనకి రెస్టారెంట్స్లో ఎలా ఇస్తారో అలాగే ఉంది. మా హస్బెండ్కి అయితే చాలా నచ్చిందండి. ఇంకెందుకు మరి చూద్దాం ఎలా చేయాలో. సో ఇది నార్మల్గా నేను అసలు యాక్చువల్లీ ప్లాన్ చేయలేదు. సో పీసెస్ నేను పెద్దగా కట్ చేయించలేదు, చిన్నగా కర్రీకి బిర్యానీకి అనుకున్నట్టే కట్ చేశారు, తను కట్ చేసి తీసుకొచ్చారు. సో దానికి నేను కొంచెం హోల్స్ లాగా ఇలా కట్ చేశాను మధ్య మధ్యలో. అండ్ దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ కర్డ్ వేయండి. ఫస్ట్ ఇది జస్ట్ ఒక పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ, హాఫ్ కేజీ దాకా చికెన్ తీసుకున్నాను. సో దాంట్లో 3 టేబుల్ స్పూన్ కర్డ్ అండ్ అలాగే 2.5 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. ఒక కొంచెం చిటికెడు అనుకోండి, చిటికెడు పసుపు వేయండి. రుచికి సరిపడా వేయండి ఉప్పు కారం, ఇవి మీరు తినే టేస్ట్కి తగ్గట్టుగా. నేనైతే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వేసాను సాల్ట్ కూడా దీంట్లోకి. అదేవిధంగా దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం పేస్ట్ వేయండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. అండ్ మీ ఇంట్లో తందూరి మసాలా ఒకవేళ ఉన్నట్లయితే మీరు తందూరి మసాలా కూడా వేయండి. మాకు యాక్చువల్లీ tandoori చికెన్ అంటే చాలా ఇష్టం అండి. సో అందుకే నేను తందూరి మసాలా కూడా ఇంట్లో తెచ్చిపెట్టుకున్నాను. అది లేకపోతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ మాత్రమే. ఈ విధంగా మీరు ప్రాపర్గా కలిపి పెట్టుకోండి. దీన్ని మ్యారినేషన్ పెడితే ఇంకా చాలా టేస్ట్ వస్తుందంటే, నేనైతే దీన్ని హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకున్నాను. మనకు కావాల్సిన దానికంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం మ్యారినేట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. సో హాఫ్ అన్ అవర్ తర్వాత సో ఈ విధంగా కొంచెం వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకొని, సో ఇది యాక్చువల్లీ నేను బిర్యానీకి వేడి చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ దీంట్లో వేసాను, అందుకే ఆనియన్స్ ఉన్నాయి అక్కడ. సో దీంట్లోకి ఆ తందూరి మరి మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదండి, దాన్ని ఈ ఆయిల్ దీన్ని షాలో ఫ్రై చేసుకుంటే చాలండి, డీప్ ఫ్రై చేసుకోకూడదు తందూరి ఎప్పుడు కానీ. సో నా దగ్గర ఓవెన్ ఇంకా ఫ్రై చేసేది అవి ఆ మెషిన్స్ లేవు కాబట్టి నేను షాలో ఫ్రై ఈ విధంగా కొంచెం అడుగంటేదాకా చేశానండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని దాంట్లోకి మనం కర్రబొగ్గు వేసి కొంచెం అది వేడయ్యాక ఆయిల్ వేయండి, పైనుంచి మూత పెట్టండి. మనకి ఎంతో వేడి వేడి tandoori చికెన్ అనేది రెడీ అయిపోతుందండి. సేమ్ రెస్టారెంట్ ఫ్లేవర్స్తో టేస్ట్ కూడా అదిరిపోయిందండి. టేస్ట్ మేము చాలా తక్కువ క్వాంటిటీ చేసుకున్నాం, మాకు ఇంకా తినాలనిపించింది. బట్ జస్ట్ అలా అనుకోకుండా చేశాను నేను ఇది. సో పుదీనా చట్నీ కూడా ఎలా చేసుకోవాలో నేను ఒకసారి వీడియో పెడతాను మీకు. సో ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ వీకెండ్కి ట్రై చేయండి tandoori చికెన్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.